Hey guys, welcome back to my channel. ఈ వాయిస్ ఈ మాట చెప్పి ఎన్ని రోజులు అయ్యిందో తెలుసా? ఈ వీడియో ఏంటంటే మా తాతయ్య రీసెంట్గా చనిపోయారనమాట. సో ఆ రోజు అప్పుడు తీసిన వీడియో. యాక్చువల్లీ ఇది నేను పెద్దగా షేర్ చేయాలని అనుకోలేదు. బట్ ఏంటంటే నా వీడియోస్ అన్నీ కూడా మా కజిన్ వాళ్ళు ఎవరైతే యూఎస్లో ఆస్ట్రేలియాలో ఉన్నారో వాళ్ళందరూ చూస్తారనమాట. సో వాళ్ళు ఎలాగో రాలేకపోయారు. అండ్ ఇలా వీడియో కూడా తీసి పెడితే ఒక మెమొరీ లాగా మా వాళ్ళు అందరూ చూస్తారు. వాళ్ళకి అసలు మేము ఫోన్లో చెప్పిన దానికన్నా ఇలా వీడియో రూపంలో చూస్తే వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అండ్ అలాగే నాకు ఒక మెమొరీలా ఉంటుందని చెప్పేసి ఇంకా తప్పక షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ క్లిప్పింగ్స్ అన్నీ కూడా మా కజిన్ వాళ్ళకి పంపుదామని చిన్న చిన్న క్లిప్పింగ్స్ యాడ్ చేసినవి అనమాట. సో అవన్నీ కూడా ఇలా ఒక వీడియోలా చేసి పెడుతున్నాను. ఒక ఇంచుమించు ఈ పని ఇదంతా అయిపోయి ఒక 4-5 డేస్ అయ్యింది. బట్ స్టిల్ నేను ఇప్పుడైతే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా అదేంటంటే చనిపోయిన మూడో రోజు అనమాట. డాడీ వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్తున్నారు పూజ అది చేయడానికి. మా దాంట్లో ఏంటంటే మూడో రోజు ఒక దినం అండ్ అలాగే 11వ రోజు ఒక దినం అది చేస్తారు. బట్ యాక్చువల్లీ తిథులు డేట్లు కొంచెం అటు ఇటు రావడం వల్ల మేము పెద్ద రోజు అనేది 15 డేస్కి వచ్చిందనమాట తాతయ్యకి. ఇదేంటంటే ఇంకా మూడో రోజు అనమాట. డాడీ అయితే వెళ్తున్నారు అక్కడ సమాధి దగ్గర పూజ అది చేస్తారు కదా కిరేగాడ దగ్గర. సో ఇంకా అక్కడికైతే మార్నింగ్ కరెక్ట్గా పంతులు గారు 7కి రమ్మంటే ఎగ్జాక్ట్గా 7 కల్లా స్టార్ట్ అయిపోయారనమాట. ఇంకా వాళ్ళని అలా పంపించేసి ఇంకా మిగిలిన ఏర్పాట్లు అయితే మేము చేసేసుకున్నాం. ఇంట్లో వాళ్ళు వచ్చేగా రెడీ చేయాల్సినవి అన్నీ చేసాం. ఇంకా ఆ రోజు ఏంటంటే ఆడపిల్లలు భోజనాలు పెట్టాలన్నమాట.
ఇంకా ఆ రోజు నాన్ వెజ్తో భోజనాలు అయితే స్టార్ట్ చేశారు. లలితత్త, సత్త, ఉషత్త, మంజత్త, రాజత్త ఇలా ఈ 5 మెంబర్స్ కలిపి భోజనాలు అయితే పెట్టుకున్నారనమాట.
సో అవన్నీ కూడా ఇంటి దగ్గరే పెట్టేసాం. చాలా దగ్గర వాళ్ళు మట్టుకే పిలుచుకొని పెట్టామన్నమాట. సో ఇక్కడ ఎవరైతే కనిపిస్తున్నారో వీళ్ళందరూ కూడా మా ఫ్యామిలీ మెంబర్సే. చాలా క్లోజ్ సర్కిల్ వాళ్ళకే పెట్టాం. యాక్చువల్లీ ఒక 60 to 70 members వచ్చారేమో మేబీ, అంతే. సో అలాగా చిన్న దినం అనేది ఇంట్లో కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. యాక్చువల్లీ తాతయ్య ఏంటంటే చిన్నప్పటి నుంచి మేము డాడీ వాళ్ళతో ఉన్నప్పుడు తాతయ్య మా ఇంట్లోనే ఉండేవారు, మాతోనే ఉండేవారు. రిలేషన్ అనేది మాకు ఎంతో బాగుండేది. ఎక్కువ చెప్పాలంటే మా తాతయ్యకి నాకు గొడవలు అయ్యేవి. అండ్ ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా గొడవలు ఎందుకు అయ్యేవి, రిమోట్ కోసం అయ్యేవన్నమాట. మా తాతయ్య ఏమో WWF channel చూసేవారు, మేమేమో కార్టూన్ నెట్వర్క్ ఛానల్ చూసేవాళ్ళం. సో అలాగా తాతయ్యతో చాలా మంచి మెమరీస్ అయితే ఉన్నాయన్నమాట మాకు. ఇంకా ఆ మెమరీస్తోనే ఇంకా అలా ఉండాలేమో అనుకున్నాను. ఎనీవేస్ తాతయ్య అయితే మేము గ్రాండ్ చిల్డ్రన్ అవుతాము. మా పిల్లలు కూడా తాతయ్యని చూశారు. విహాన్కి మా తాతయ్యకి కూడా చాలా మంచి అటాచ్మెంట్ ఉంటుందన్నమాట. ఎందుకో తెలీదు, చెప్తూ చెప్తూ ఎమోషనల్ అయిపోతున్నాను. ఎనీవేస్ ఇదేంటంటే ఇంకా పెద్ద రోజు అనమాట. యాక్చువల్లీ ఇది అక్కడ eatnplayలో ఏర్పాటు చేసాము. పెద్ద రోజుకి ఏంటంటే ఇంకా అందరినీ కూడా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, relatives ఎవరైతే ఉన్నారో మా సైడ్ వాళ్ళందరినీ కూడా అటు సైడ్ పిలుచుకున్నాం. సో టోటల్గా 200-300, 260, 270 మెంబర్స్ దాకా వస్తారని ఎక్స్పెక్ట్ చేసి ఇంక ఇంటి దగ్గర అయితే మనం మేనేజ్ చేయలేం. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే సమ్మర్ అనమాట, ఎవరు కూడా అంత ఈజీగా అంత కంఫర్ట్గా lunch మనం పెట్టిన lunch వాళ్ళు తినలేరు. సో అందుకనే అని చెప్పి మేము eatnplayలో function హాల్ తీసుకున్నాం అనమాట, ఏసీ function హాల్. సో ముందుగా 2 డేస్ ముందే వెళ్ళి మాకేమేమి కావాలి అండ్ వాళ్ళకి అరేంజ్మెంట్స్ ఎట్లా చేయాలి అన్నీ కూడా చెప్పేసి ఆర్డర్ ఇచ్చేసి వచ్చేసాం. సో eatnplayలో కూడా వాళ్ళు చాలా బాగా చేశారనమాట. చెప్పాలంటే ఫుడ్ అది బాగుంది, ఐటమ్స్ బాగున్నాయి, ఇంకా అన్నీ కూడా బాగా చేశారు. అండ్ ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా మా relatives ఎవరైతే ఇదివరకు ఉన్నారో, నాకు తెలిసిన వాళ్ళు, నాకు తెలియని వాళ్ళు, అండ్ అలాగే మా తాతయ్య తరపున వాళ్ళు అందరూ కూడా వచ్చారు. పెద్దవాళ్ళు అన్నాగా ఏవో కొన్ని కోపాలు ఉంటాయి, రానోళ్ళు ఉంటారు. కానీ బట్ మా తాతయ్య సైడ్ ఇప్పుడు ఈ function కి ఏంటంటే అందరూ కూడా వచ్చారు. అసలు వాళ్ళు నాకు ఏమవుతారో కూడా నాకు తెలియదు, బట్ వాళ్ళే వచ్చి నన్ను పలకరించి నేను నీకు ఈ రిలేషన్ అవుతానని చెప్పారు. నాకు అది కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంతమంది ఉన్నారా నాకు తెలియని వాళ్ళు మా ఫ్యామిలీలో అని నేను అనుకున్నాను. ఎనీవేస్ చెప్పిన వాళ్ళు అందరూ వచ్చారు. function అనేది చాలా బాగా జరిగింది. అండ్ ఆ రోజు ఐటమ్స్ కూడా ఇవన్నీ కూడా పెట్టామన్నమాట. చాలా వెరైటీస్ పెట్టాము. పెట్టిన వాళ్ళు అందరూ కూడా ఫుడ్ అది బాగుంది అని చెప్పారు. ఇంకా అన్నీ అయిపోయినాయి. అండ్ ఈరోజు ఏంటంటే ఫైనల్గా ఇంట్లో హోమం కూడా అయ్యింది. నేను వెళ్ళలేదు యాక్చువల్గా, అది కూడా అయిపోయింది. సో తాతయ్యతో ఉన్న మెమరీస్ని రీకలెక్ట్ చేసుకుంటూ ఇంకా అలాగా రెస్ట్ ఆఫ్ the life మేము స్పెండ్ చేయాలని అనుకుంటున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే స్వీట్స్, ఒక స్వీట్ వచ్చేసి మా చెల్లి వాళ్ళు వేయించారనమాట. ఇంకొక గ్రీన్ స్వీట్ వచ్చి మా నాని వాళ్ళ పుట్టింటి తరపు నుంచి వేయిస్తున్నారు. అలాగ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్వీట్ అనేది ఆర్డర్ చేశారనమాట. సో టోటల్గా మేము పెట్టిన lunch లో ఇంచుమించు 3-4 టైప్స్ ఆఫ్ స్వీట్స్ అయితే వేశారు. అండ్ ఇంకొక ఐడియా ఏంటంటే అందరూ అన్ని స్వీట్లు తినలేరు కాబట్టి మేము ఎక్స్ట్రా కవర్స్ కూడా ప్రొవైడ్ చేసాం. ఇన్ కేస్ ఎవరికైనా కావాలంటే చెప్తున్నాను, ఎందుకంటే పడేసిన స్వీట్స్ వేస్ట్ చేయాలని అనిపించదు కదా. సో ఏదైతే ఐటమ్స్ మేము ఏర్పాట్లు చేసామో అవన్నీ కూడా ఫస్ట్ తాతయ్య దగ్గర పెట్టేసి దండం పెట్టుకొని
లెగ్ పైకి లెగ్ పైకి లెగ్.
Get up.
And ఇక్కడ ఏంటంటే మమ్మీ వాళ్ళ పుట్టింటి తరపున, మా నాని వాళ్ళ పుట్టింటి తరపున అండ్ అలాగే వాళ్ళ అమ్మాయి అయిన నేను నా అత్తారింటి తరపున అందరం కూడా ఇలా వాళ్ళకి బట్టలు అవి పెట్టాలన్నమాట. బట్టలు పెట్టి స్వీట్ తినిపించాలి. సో ఫస్ట్ భోజనాలు స్టార్ట్ చేసే ముందు ఈ ప్రాసెస్ అవుతుందంట. నాకు తెలీదు, నేను కొంచెం ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలా చూడడం. అంటే మనం పర్టికులర్గా అలా చూస్తేనే కదా మనకు ఐడియా ఉంటుంది. సో అందరూ కూడా ఎవరైతే వేయాల్సి వచ్చారో వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఇలాగ పంచి కండువా అలా వేసి ఒక స్వీట్ బాక్స్ అట్లా సమ్ స్వీట్ ఏదో ఒకటి పెట్టి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు.
వస్తారు వస్తారు. ప్రకాష్ నాన్న గారు ఉన్నారు.
సో చూసారు కదా, అదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా మా అత్తయ్య గారు, మామయ్య గారు అండ్ అలాగే వికాస్ వీళ్ళందరూ కూడా వచ్చారు. అప్పుడే జస్ట్ అప్పుడే వచ్చారనమాట. ఈ లోపల ప్రాసెస్ అనేది అయిపోయింది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్వీట్ అది తినిపించాక డాడీకి వీళ్ళందరూ కూడా నానమ్మ వాళ్ళ పుట్టింటి తరపున అన్నమాట. మా డాడీకి వీళ్ళందరూ మామయ్యలు అవుతారు. సో ఇంకా స్వీట్ అది తినిపించాక ఇంకా మొత్తం కంప్లీట్ అయ్యాక ఇంకా భోజనాలు అనేవి స్టార్ట్ చేస్తారు. యాక్చువల్లీ ఇదంతా అయ్యే వరకు కూడా భోజనాలు అనేది ఎవరు చేయరనమాట. జస్ట్ అలా రెడీ చేసి అన్ని ఆకులు అన్నీ వడ్డించి పెడతారంట. సో ఇంక ఇదంతా అయిన తర్వాత ఇంకా ఫైనల్గా అప్పుడు స్టార్ట్ చేస్తారంట. ముందు ఇదన్నీ చేయాలంట, నాకు తెలీదు. సో అందుకే చెప్తున్నాను.
ఇక్కడ ఏంటంటే మేము ఎవరినైతే ఇన్వైట్ చేసామో వాళ్ళందరూ కూడా ఫ్యామిలీస్తో వచ్చారు. అండ్ మా పెద్దనాన్నగారు వాళ్ళు చిన్నప్పుడు అందరూ కూడా ఒకే స్ట్రీట్లో ఉండేవారు అనమాట. జాబ్ పర్పస్ మీద అలాగా అందరూ డివైడ్ అయిపోయారు. సో ఆ రోజు అందరూ కలుసుకొని వాళ్ళ మెమరీస్ని గుర్తు చేసుకొని యాక్చువల్లీ ఎన్ని ఇయర్స్ అయిపోయింది మనం కలిసి అని మాట్లాడుకున్నారు. మేబీ ఈ function, ఈ ఈవెంట్ ద్వారా వాళ్ళందరూ కలిసి చాలా ఇయర్స్ అయిపోయిందంట. అందరూ అప్పుడు ఏంటి గుర్తు చేసుకున్నారనమాట. అందరూ కూడా మా స్ట్రీట్లోనే, ఇప్పటికీ కూడా మా మమ్మీ వాళ్ళ స్ట్రీట్లో ఏవైతే ఉన్నారో ఒక 6-7 హౌసెస్ అన్నీ కూడా మా relatives హౌసెస్ ఉంటాయి. అందరూ పక్క పక్కనే ఉంటారనమాట. ఎప్పుడు కూడా మాకు ఫ్యామిలీ అనేది దగ్గరగా ఉంటాం మేము. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు ఈ దేంట్లో అయినా సరే మాకు ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఉంటుంది. ఈ function లో మీరు చూసినట్టయితే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఈవెంట్కి ఎంతమంది అటెండ్ అయ్యారు, పిలిచిన అందరూ కూడా అటెండ్ అయ్యారు. దానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట. సో ఇంకా lunch అయితే మాత్రం 12కి స్టార్ట్ చేసాము. 2:30 అరౌండ్ మేము చేసేసరికి లాస్ట్ బ్యాచ్ 2:45 వరకు చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే అత్తయ్య గారు మామయ్య గారి దగ్గర నేను చూసి కొంచెం వాళ్ళకి చేస్తున్నాను అనమాట. అండ్ అలాగే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారు. 2 అవర్స్ మ్యాక్సిమం ఏదైతే lunch టైం ఉందో ఆ టైం వరకు హాల్ అనేది రష్గా మంచిగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ function హాల్లో పెట్టి చాలా మంచి పని చేసామనిపించింది. బయట ఎండతో పోల్చుకుంటే ఏసీ function హాల్లో అందరూ కూడా మంచిగా ఆరాంగా తిన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే రెస్ట్ కూడా తీసుకున్నారు, ఎక్కువ టైం అనేది స్పెండ్ చేశారు. ఇంకా ఫైనల్గా lunch అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవెంట్ అనేది ఇంకా మేము ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇదిగో అనమాట మా తాతయ్య బ్యానర్ అది చూపిస్తున్నాను. function హాల్ ఇలా పెట్టడం వల్ల మంచిగా సేవ్ అయ్యాం మేము బాగా అని అనిపించాం అనమాట. సో ఇది ఒక మెమొరీ లాగా నేను ఈ వీడియో అయితే నేను షేర్ చేసుకున్నాను. I hope మీరు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. వీలైనంత త్వరగా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much.